యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనకు తెలియజేస్తుంది ఏంటంటే, దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపించారో ఆ యొక్క ఆజ్ఞని మనం మీరకూడదండి. ఎందుకంటే దేవుడు ఆదాము అవ్వలకి ఒకటి ఆజ్ఞాపించారు కదండి, ఏదైనా తోటలో ఉన్న వృక్ష ఫలముని తినవద్దు, మీరు ఏదైనా తినవచ్చని దేవుడు వారికి చెప్పినప్పుడు మరి వారు ఏం చేశారండి? సర్పము చెప్పిన మాటలకి మరి లోనైపోయి మరి దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆజ్ఞని మీరి మరి వాళ్ళ ఇష్టానుసారముగా మరి దేవుడు తినొద్దన్న పండుని తిన్నారు. దానివల్ల వాళ్ళు ఏం తెచ్చుకున్నారండి? శాపాన్ని తెచ్చుకున్నారు. కాబట్టి దేవుడు మనకేదైనా మరి ఆజ్ఞాపించినప్పుడు ఆ ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. ఒకవేళ ఆ ఆజ్ఞలు మీరి మనం కూడా నడిచినట్లయితే ఆదాము వల్ల అవ్వల వల్ల మనము శపింపబడతాం. అలాంటి జీవితం కాకుండా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.